నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ఒక మనిషి జీవితంలో అంటే ఒక మనిషి ఏమనుకుంటాడంటే తన జీవితం సాఫీగా సాగిపోవాలంటే విపరీతమైన డబ్బు ఉంటే సరిపోతుంది, ఒక అద్దాల మేడ లాంటి ఇల్లు ఉంటే సరిపోతుంది, తిరగడానికి కారు ఉంటే సరిపోతుంది, పేరు పరపతి ఇవన్నీ ఉంటే జీవితం సాఫీగా సాగిపోతుందని చాలామంది మనిషి ఒక ఇలా అనుకుంటూ ఉంటాడు. కానీ డబ్బు, పేరు, పరపతి ఇవన్నీ ఉన్నా కూడా కొనలేని చాలా ఉంటాయి. అందులో ఆరోగ్యం ఒకటి. ఎస్, ఆరోగ్య విషయంలో మనం ఎంత డబ్బు ఉన్నప్పుడు కూడా, ఎన్ని కోట్లు ఉన్నప్పుడు కూడా ఆరోగ్యాన్ని మనం కొనలేము. అలాంటి ఆరోగ్యాన్ని మనమే చేతులారా ఆ ఆరోగ్యాన్ని కొంచెం కొంచెంగా మన నుండి మన ఆరోగ్యాన్ని కాస్త దూరం చేసుకుంటున్నాం. అలాంటి ఆరోగ్య విషయంలో ఎలాంటి నియమాలు, నిబంధనలు అంటే ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం వరకు కూడా ఆహార విషయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలనే విషయంతో వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారు కోర్టు చౌరస్తాలో మనకు సాయిరామ్ న్యూట్రిషన్ అండ్ వెల్నెస్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి ఆహార విషయాల్లో అదేవిధంగా ఆరోగ్యం విషయంలో ఎలాంటి నియమాలు, నిబంధనలు పాటించాలి, ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలనే విషయంతో ఉద్దేశంతో వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారు కరీంనగర్ కోర్టు చౌరస్తాలో సాయిరామ్ న్యూట్రిషన్ అండ్ వెల్నెస్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎక్కడో కాదండి, కోర్టు చౌరస్తా నుండి కాస్త ముందుకు వచ్చిన తర్వాత కోర్టుకి ఆపోజిట్లో లైఫ్ లైన్ హాస్పిటల్ లైన్లో ఫిట్ డాగ్ జిమ్ పక్కనే దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి స్వాతిరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ న్యూట్రిషన్ విషయంలో మనం ఎలాంటి ఆరోగ్య విషయం పట్ల ఎలా ఉండాలి, ఉదయం లేచినప్పటి నుంచి బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, ఈవినింగ్ డిన్నర్ కావచ్చు, ఇలాంటి విషయాల్లో మనం ఆహార విషయాలు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఈ గ్రాండ్ లాంచింగ్ ఓపెనింగ్ సెరమనీకి ముఖ్య అతిథిగా సుడా చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు కూడా విచ్చేశారు. సో మొత్తం వారందరినీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. న్యూట్రిషన్ వల్ల కలిగే లాభాలు ఏంటి అనే విషయాన్ని అన్ని విషయాలు తెలుసుకుందాం రండి లోపలికి.
Sairam nutrition and wellness centre పైన మనతో మాట్లాడడానికి ప్రస్తుతం సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి దీనిపైన.
ఇప్పుడు ఈ రోజు ఉన్న బిజీ లైఫ్లో అదేవిధంగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి సంబంధించిన ఫుడ్స్ కావచ్చు, డస్ట్ కావచ్చు, వీటన్నిటి వల్ల చాలా ఇబ్బందులు, ఒబెసిటీ కావచ్చు, తర్వాత అలర్జీస్, ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా అధిగమించాలంటే ఈ న్యూట్రిషన్ కనుక ఈ డైట్ తీసుకున్నట్టయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మరి అన్నిటిని అధిగమించే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని చాలామంది ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇక్కడ స్వాతిరావు ఏర్పాటు చేసినటువంటి కోర్టు దగ్గర ఉన్నటువంటి దాన్ని నిజంగా మేము అందరు ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పి చెప్తా ఉన్నా ఈ సందర్భంగా.
Sairam nutrition and wellness centre నిర్వాహకురాలు స్వాతిరావు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం మేడం. ముందుగా మీకు శుభాకాంక్షలు మేడం, గ్రాండ్ లాంచింగ్ చేశారు ఈరోజు.
నమస్కారం అండి. Thank you so much sir.
అసలు ఈ న్యూట్రిషన్ వెల్నెస్ సెంటర్ని ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి, ప్రధాన కారణం?
ఫస్ట్ నుండి ఏంటంటే నేను చాలా ఇబ్బందికర పరిస్థితులలో నా ఆరోగ్యం గురించి చాలా ఇబ్బంది పడ్డాను.
Okay okay
ఇప్పుడు వచ్చేసి దాదాపు 1 ఇయర్ నేను నవంబర్ 19కి న్యూట్రిషన్ తీసుకోవడం అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
okay
నిన్న నవంబర్ 19కి 1 ఇయర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది.
okay
ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా న్యూట్రిషన్ అనేది వదలకుండా పట్టుకున్నాను కాబట్టి ఈ 1 ఇయర్లో నేను కరీంనగర్లో నేను సొంతంగా న్యూట్రిషన్ సెంటర్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది.
okay okay okay
with in 1 ఇయర్లో ఎంత హెల్త్ ఇష్యూస్ అంటే చాలా ఇబ్బంది పడిపోయాను. 35 ఏజ్లోనే మోకాలు నొప్పి, నడుము నొప్పి, తర్వాత gastric, ulcer, skin issues, allergy, తర్వాత వచ్చేసి gynaec problems, low BP, urine infection, ఇట్లాంటి ఇబ్బందికర పరిస్థితులలో ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా కూడా ఎట్లాంటి యూజ్ లేకుండా పోయింది.
okay okay okay
నా ఫ్రెండ్ ద్వారా ఇది పరిచయం అయింది. దాని తర్వాత ఏంటంటే మెడికల్ ఫ్రీ లైఫ్ అని ఒకే ఒక్క వర్డ్ చెప్పారు. ఆ వర్డ్తో నేను కనెక్ట్ అయ్యాను.
okay
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు న్యూట్రిషన్ ఫుడ్ అనేది ఆపకుండా తీసుకోవడం జరిగింది.
okay
మనకి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎట్లా చెప్తారు అని అంటే, మీరు బరువు తగ్గండి అమ్మా, చాలా వెయిట్ లో ఉన్నారు, వాటర్ ఎక్కువ తీసుకోండి అని చెప్పేసి చెప్తారు. బట్ ఏంటంటే వాటర్ ప్రాపర్ గా తీసుకోవడం అనేది సరిగా ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు. ఇప్పుడు న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ ఉద్దేశం ఏంటంటే 20 కిలోల బరువు ఉంటే కంపల్సరీ 1 లీటర్ వాటర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి ఇది అనేసి అక్కడికి వెళ్ళిన ఫస్ట్ డే నుంచి ఫోర్త్ డే వరకు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అంతకు ముందు ఉన్న హెల్త్ ఇష్యూ, ఆ 1 ఇయర్ పార్ట్ నేను ఇప్పుడు 15 ఇయర్స్ నుంచి స్ట్రగుల్ అవుతున్న హెల్త్ ఇష్యూ ఓన్లీ 1 వీక్ లోనే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇంప్లిమెంటేషన్ అనేది కరెక్ట్గా ప్రాపర్గా Set అయిపోయింది.
okay okay Okay.
వాటర్ తీసుకోవడం, 20 కిలోల బరువు ఉన్న వ్యక్తి 1 లీటర్ వాటర్ ఖచ్చితంగా తాగాలి అనేది చెప్పడం వల్ల నేను అంతకుముందు ఉన్న urine infection with in 1 మంత్లో కంప్లీట్గా క్యూర్ అయిపోయింది.
Okay.
అంతకుముందు 3 months 6 monthsకి ఒకసారి బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ చేయించుకునేదాన్ని. బట్ సర్వరోగ నివారణ వాటరే అంటారు, అది ఎప్పుడు ప్రాపర్గా తీసుకోలేదు.
Okay.
దానివల్ల ఈ ఇన్ఫెక్షన్ వస్తుంది అని చెప్పేసి నేను మైనింగ్ డిపార్ట్మెంట్లో కంప్యూటర్ ఆపరేటర్గా వర్క్ చేసేదాన్ని. అక్కడ కంప్లీట్గా జెంట్స్ స్టాఫ్ ఉండడం వల్ల యూరిన్ వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడేది. ఆ క్రమంలో వాటర్ కూడా ఎక్కువ తీసుకోకపోయేదాన్ని.
Okay.
ఇప్పుడు ఏంటంటే మనకి life style correction, food correction, fibre ఎంత తీసుకోవాలి, కార్బోహైడ్రేట్ ఎంత తీసుకోవాలి, ఆ వాటర్ ఎంత తీసుకోవాలి, ప్రతిదీ సమపాలలో మనకి వెల్నెస్ కోచ్ ఒక 200 పర్సన్స్కి ఒక వెల్నెస్ కోచ్ అనే వాళ్ళు కంపల్సరీ అవసరం ఇప్పుడున్న wrong food, wrong habit, wrong life స్టైల్లో.
Okay. Okay. Okay.
సో అది మాకు ప్రాపర్గా నేర్పించడం జరిగింది. అందుకే ఇంత తక్కువ టైంలో నాకంటూ ఒక ఫ్యామిలీని, న్యూట్రిషన్ ఫ్యామిలీని ఏర్పాటు చేసుకొని ఈ With in 1 ఇయర్లో వీళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని నాకు లాగా ఎవ్వరు కూడా ఇబ్బంది పడొద్దు, నా మాట ఒక్కరికన్నా ఆయుష్ కావాలి.
Okay.
షుగర్తో, థైరాయిడ్తో, బీపీతో చాలా మంది చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. సో వాళ్ళందరికీ నేను హెల్ప్ చేయడం జరిగింది.
ఓకే.
సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని 1 ఇయర్లో ఈ న్యూట్రిషన్ సెంటర్ అనేది, సాయిరామ్ అనేది ఎందుకు పెట్టాను అంటే నాకు ముందు నుంచి బాబా అంటే చాలా ఇష్టం. నేను ఏ పని చేసినా బాబా అనే దైవంగా భావించడం కాదు, ఆయననే నా తండ్రిలాగా అనుకుంటాను ప్రతి విషయంలో.
Okay. Okay.
నా పెద్ద బాబుకు కూడా అదే పేరు పెట్టాను, సాయి ప్రీతం రావు.
ఓకే.
సో ఇది అన్నమాట.
Okay.
Thank you everyone. నాది ఇంతే సక్సెస్ఫుల్గా కంప్లీట్గా నేను ఒక పొజిషన్ వచ్చేసరికి నేను ప్రతి ఒక్కరికి హెల్ప్ఫుల్గా ఉండాలి ఆరోగ్య విషయంలో అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత మంచి అవకాశం ఇచ్చిన సుమన్ టీవీ యాజమాన్యానికి thank you so much.
ఇంకొకటి మేడం, కరీంనగర్లో ఎన్నో వెల్నెస్ సెంటర్ ఉన్నాయి కదా, మన ప్రత్యేకత ఏంటి సాయిరామ్?
మన ప్రత్యేకత అంటే ఇంతకు ముందు చెప్పాను, కొందరు ఏంటంటే డాక్టర్ల గురించి, డాక్టర్లు ఏంటంటే ఇప్పుడు ఏదైనా టెస్ట్ చేసి కానీ మెడిసిన్ ఇవ్వట్లేదు.
ఓకే. అవును.
మన న్యూట్రిషన్ సెంటర్లో ఏంటంటే వాటర్ అయినా ఫుడ్ అయినా ప్రతిదీ, ఇప్పుడు కరోనా వచ్చినప్పటి నుంచి అట్లీస్ట్ నాడి పట్టుకొని చూడడం అనేది జరగట్లేదు.
ఓకే.
మనం ఏంటంటే ప్రతి ఒక్కరిని మన చైల్డ్, చిన్న పిల్లలకి స్పూన్ ఫీడింగ్ ఎలా ఇస్తామో ప్రతి ఒక్కరికి గైడెన్స్ చేసుకుంటూ మన food correction, life style correction ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళందరూ నాకు ఏదో మేడం అని ట్రీట్ చేయకుండా మా అమ్మ అనేసి చెప్పారు.
ఓకే.
అది ఈ వెల్నెస్ కోచ్కి, వెల్నెస్ సెంటర్కి ఉన్న ప్రత్యేకత. సాయిరామ్ న్యూట్రిషన్ అనేది కూడా పెట్టడానికి అదే మూల కారణం. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు మా ఫ్యామిలీగా ఫీల్ అవుతున్నారు.
ఓకే.
అది నాకు చాలా బాగా నచ్చింది, అందుకనే ఇది ఓపెన్ చేయడం జరిగింది.
ఓకే మేడం, ఎంతోమందికి మీరు ఆరోగ్యంగా భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి wellness centre సక్సెస్ఫుల్ రావాలని చెప్పేసి thank you madam.
wellness centre అనేది. Thank you so much.
నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు శంకర్ అంశెట్టి, ఇంటి పేరు అంశెట్టి. నా వయసు వచ్చి 62 సంవత్సరాలు సార్.
ఓకే.
నేను వచ్చి అంటే హెల్త్ పరంగా బాగా చాలా ఇబ్బంది పడేది ఇప్పుడు ఇంతకుముందు. నా ఫీల్డ్ వచ్చి డ్రైవింగ్ ఫీల్డ్. నా ఫీల్డ్ వచ్చి 35 సంవత్సరాలు డ్రైవింగ్ ఫీల్డ్ ఉన్నది.
ఓకే.
అసలు నేను చెప్పాలంటే వాళ్ళు చాలా ఓవర్ వెయిట్ నాకు అది ఉండే, బ్యాక్ పెయిన్, సరే ముఖాల నొప్పులు, షుగరు, బీపీ, థైరాయిడ్, నాకు గ్యాస్ట్రిక్ ఇవన్నీ ప్రాబ్లం ఉండే అసలు.
ఓకే. ఇప్పుడు మన న్యూట్రిషన్ వాడినప్పుడు ఎట్లుంది ఇప్పుడు హెల్త్?
ఇప్పుడు నాకు 100% 100 బాగా హెల్తీగా ఉన్నా.
ఓకే.
మా సాతిరావు మేడం అని పరిచయం అయింది ఫస్ట్ అసలు.
ఓకే. ఎప్పుడు పరిచయం అయ్యారు మేడం మీకు?
నాకు ఏప్రిల్ 21 సెల్ నాకు పరిచయం అయింది.
ఓకే.
ఏప్రిల్ 21 3 రోజులు 4 రోజులు ట్రాలీ ఫ్యాక్స్ ఉంటుంది అన్నది. ఆ లెక్క ప్రకారం మేడం ఎట్లయితే చెప్తే అట్లా ఫాలో అవ్వకుండా నేను వచ్చాను. మేడం చెప్పినట్టుగా నేను సప్లిమెంట్ అని ఉంటాయి, Supplement అసలు ఒక 20 కిలోలు ఉంటే ఒక కేజీ 20 కిలోలు ఉంటే ఒక లెక్క ప్రకారం ఏంటంటే 1 లీటర్ వాటర్ తాగాలి.
Okay. ఓకే.
అది తెలియదు అసలు ఇంతకుముందు. బై డ్రైవింగ్ చేసినప్పుడు కార్లో వాటర్ ఉంటుండే అసలు, అన్ని ఉంటుండే. తాగేటప్పుడు లీటర్ తాగుతుండే, హాఫ్ లీటర్ తాగుతుండే, అని తెలియదు అసలు అప్పుడు.
ఓకే.
ఈ డ్రైవింగ్ ఇళ్ళకి వచ్చిన తర్వాత వీళ్ళ బాగా చేంజ్ అయ్యాను, చాలా చాలా మార్చుకొని అది చేసుకొని.
ఓకే.
ఒకటి ఏంటంటే వాటర్ తాగుడు ఎట్లా తాగాలి, మంచిగా వాటర్ ఇట్లా తాగుతుంటే మంచిగా అది చేసుకుంటా, మంచిగా గుట్కలు పట్టుకుంటా ఇట్లా తాక్కుంటా నిదానంగా తాక్కుంటా కూర్చొని తాగాలని నాకు చెప్పారు మా మేడం, సాతిరావు మేడం అని చెప్పారు నాకు.
ఓకే. మన న్యూట్రిషన్ ముందు తర్వాత ఎలా ఉంది లైఫ్ ఇప్పుడు మరి?
చాలా బాగుంది సార్ నాకు లైఫ్ అనేది చాలా బెటర్ అయింది ఇప్పుడు. 100% చాలా బెటర్ అయినా నేను.
ఓకే.
ఇప్పుడు నాకు అంటే అంత హెల్తీగా బాగా నేను అదే నా వెయిట్ లాస్ చెప్పి 18 కిలోలు లాస్ అయినా నేను.
ఓకే.
నేను 89 కేజీ నుంచి వెళ్ళి 70కి వచ్చిన ఇప్పుడు నేను.
ఓకే.
అంటే ఇంకా నాకు హెల్త్ షుగర్లు ఇవాళ మాత్రం ఏం అల్లలేదు. నేను షుగర్ గోళీ, థైరాయిడ్ గోళీ, ఈ బీపీ గోళీ ఇవన్నీ నార్మల్గా బంద్ చేసుకున్నాను ఇప్పుడు నేను. అన్నీ
స్వాతిరావు గారు ఎలా ఇచ్చేవాళ్ళు మీకు ఇన్స్ట్రక్షన్స్?
చాలా చెప్పారు. కండిషన్ ఎట్లా చెప్పారంటే ఫుడ్ ఇట్లా తినాలి, ఈ టైంకి తినాలి, ఏమేమి కర్రీ తింటున్నావు, ఎట్లా తింటున్నావు, ఎట్లా నిదానంగా తినాలి, ఇట్లా తినాలి, క్యారెట్, దోసకాయ, బీట్రూట్, ఇవన్నీ మొలకలు వచ్చిన గింజలు మన ఇట్లా ఉంటాయి అన్నట్టు.
Okay.
పొట్టుతోటి తినే వస్తువులన్నీ తినాలి అసలు, బయటకు సంబంధించిన తినకూడదని చెప్పాను మేడం.
ఓకే. ఓకే.
అదే నాకు చిన్న వయసు అయినా మేడం కానీ నాకైతే నాది 62 సంవత్సరాల వయసు మేడం నాది.
Okay.
అయితే అయినా కానీ నేను అప్పటి వరకు నేను ఎట్లా చెప్తే అట్లా మేడం నాకు ఒక దేవుళ్ళలాగా పరిచయం అయింది నేను భావిస్తున్నాను.
Okay. ఓకే. మరి కస్టమర్స్కి ఏం చెప్తారు అనుకుంటారు మీరు మీ తరపున?
నా లైఫ్ నేను అదేనా కాబట్టి బెటర్ అయినా కాబట్టి 100% బెటర్ అయినా కాబట్టి మిగతా వాళ్ళ నా తోటి వాళ్ళకు చిన్న వయసు పెద్ద వయసు ఉన్న నాకంటే వయసు పెద్ద వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు కూడా 100% బెటర్ కావాలని నేను నా కోరిక అది. నేను నా ఉద్దేశం ఏంటంటే నేను 100% బాగా హెల్త్ బాగా అది చేసుకున్నాను. నేను
మీరు కూడా వచ్చి ఇక్కడ స్వాతిరావు దగ్గర
సాతిరా దగ్గర చేసుకొని ఈ రోజు ఓపెనింగ్ చేశారు మా మేడం. ఈ రోజు ఓపెనింగ్ చేశారు. ఇక్కడే మేము ఈ కంచెలు ఇక్కడనే జర్నీ మేడం ఎట్లా చెప్తే అట్లా జర్నీ చేసుకుంటా మేము ఫాలో అవ్వకుండా మేము మేడం చెప్పిన దారి పట్టుకుంటే మేము సేఫ్ చెప్ప మా కోసి మేడం ఎట్లా చెప్తే అట్లా మేము దాన్ని ఫాలో అవుతాం.
మీరు అందరూ కూడా రండి మీరు.
ఫ్యామిలీ పరంగా అన్ని రకం వచ్చి మేము దయచేసి అందరికీ మంచి మనస్ఫూర్తిగా చెప్తున్నా, 100% చాలా హెల్త్ పరంగా ఉన్నది. ఇలా ఫుడ్ స్టైల్ మార్చుడు ఉంటుంది, బాగా అది ఉంటుంది.
Thank you
Thank you sir, thank you very much, thank you.
brother. నీ పేరు?
నా పేరు సాయి ప్రీతం.
ఏం చదువుతున్నావు నువ్వు?
10th class.
Okay, ఎప్పుడు వాడుతున్నావు, ఎప్పటి నుంచి వాడుతున్నావు న్యూట్రిషన్ అనేది మీరు?
నేను వాడబట్టి 1 ఇయర్ అవుతుంది ఇప్పుడు.
ఓకే.
ఆ! సో
అప్పుడు ఎలా ఉండేది హెల్త్ మరి నీకు?
అప్పుడు అంటే ఇప్పటికి చాలా చేంజ్ ఉండేది. అప్పుడు అంటే ఫ్రెండ్స్ పరంగా గానీ, లేకపోతే నార్మల్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంత వెయిట్ ఉన్నావు, ఫ్యూచర్‌లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తావు అనంగానే, నాకంటే అప్పుడు చెప్పేవాళ్ళు లేక, ఏ ఇదంతా లైటు నార్మల్‌గా మనం ఫ్యూచర్‌లో చూసుకోవచ్చులే అనిపించింది.
ఓకే.
కానీ నా కొన్ని కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయడం వల్ల సో, నాకొకసారి అనిపించింది. సో, మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం. మన వల్ల కాకపోతుందా అని ఎన్ని సార్లు ట్రై చేద్దాం అనుకున్నా సరైన గైడియన్స్ లేకపోతే అసలు కాకపోయేది. అంటే ఎప్పుడు ఫాస్ట్ ఫుడ్‌కి అట్రాక్ట్ అవ్వడం గాని, లేకపోతే బయట ఫుడ్ తొందర బాగా తీసుకోవడం గాని.
అవును. Okay.
So, నాకు ఏమనిపించిందంటే నార్మల్‌గా కింద పెన్ పడితే కూడా తీసుకోలేని పరిస్థితి అప్పట్లో.
ఓకే.
సో, నా వెయిట్ చూసి నాకే ఎట్లా అంటే చేంజ్ చేసుకోవాలి అని ఒక ఆలోచనొచ్చింది.
ఓకే.
సో, నా ద్వారా మమ్మీ అయితే నా సెంటర్‌కొచ్చింది ఫస్ట్ టైమ్.
Okay.
So, నేను మా మమ్మీ గాని, మా కోచ్ మంచి రిజల్ట్ తీసుకున్నాం. సో, ఇప్పుడు నిజంగా ఈరోజు మా మమ్మీ న్యూట్రిషన్ సెంటర్ స్టార్ట్ చేసింది. సో, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది హెల్త్. సో, నేను ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకున్నా, టైమ్ టేబుల్ చేంజ్ చేసుకున్నా. ఫ్రూట్స్ అంటే అసలు ముట్టబోదు.
Okay.
కానీ ఇప్పుడు యాపిల్ గానీ, గ్రేప్స్ గానీ, సో, ఎప్పటికప్పుడు తింటున్నా. సాయంత్రం చపాతీ గానీ, రైస్ అసలు ముట్టట్లేదు. మధ్యాహ్నం మంచి డైట్ తీసుకుంటా. సో, అంతా నా టైమ్ టేబులే చేంజ్ అయిపోయింది. సో,
Okay. ఇప్పుడు ఎలా ఉంది మరి బిఫోర్ ఆఫ్టర్ ఇప్పుడు ఎలా ఉంది న్యూట్రిషన్ పరంగా?
బిఫోర్ అసలు నా బాడీ నా కంట్రోల్‌లో ఉండేది కాదు. చిన్న జ్వరం వస్తే, హెల్త్ ఇష్యూ వస్తే కూడా బాడీ నా కంట్రోల్‌లో ఉండేది కాదు. అంటే షివర్ అయిపోయేది మొత్తం.
ఓకే.
సో, ఇప్పుడు నేను ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అసలు హెల్త్ ఇష్యూస్ రావట్లేదు.
ఓకే.
సో, ఇచ్చే సప్లిమెంట్స్ కానివ్వండి, లేకపోతే ఫుడ్ డైట్ కానివ్వండి, చాలా బాగా అనిపిస్తుంది. సో, హెల్త్ ఇష్యూస్ అనేది రావట్లేదు. సో, నిజంగా బిఫోర్, ఆఫ్టర్ అయితే చాలా రిజల్ట్ వచ్చింది.
మేడం మీ పేరు?
పద్మ, జమ్మికుంట.
ఎక్కడే మేడం మీరు? జమ్మిగూడ నుండి వచ్చారా? మీకు మేడం గారు ఎప్పుడు పరిచయం సాజిరా గారు? మీరు న్యూట్రిషన్ ఎప్పటి నుంచి ఇది మీరు ఫాలో అవుతున్నారు?
నాకు స్వాతి మేడం చాలా ఇయర్స్ నుండి పరిచయం.
ఓకే.
న్యూట్రిషన్ పరిచయం అయింది ఏప్రిల్ 7th. అంటే నాకు చాలా హెల్త్ ఛాలెంజెస్ ఉండే అండి.
ఓకే.
అంటే దానివల్ల నేను బయట హాస్పిటల్స్లలో వెళ్ళినా కూడా తగ్గే సిచ్యువేషన్ లేకుండా అయిపోయింది. ఆ టైంలో స్వాతి మేడం ఇలా ఉంటుంది, బాగుంటుంది, ఒకసారి వచ్చి క్లబ్ విజిట్ అవ్వండి, బాగుంటుంది అని చెప్పారు. చెప్తే నేను వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ ఏంటంటే ఒక షేక్ ఆఫ్ ఫ్రెష్ ఇచ్చారు. 2 గ్లాసులతో హెల్త్ అనేది సెట్ అవుద్దా, ఇందులో ఏముంటది అనే ఒక ఫీల్లో ఆలోచన వచ్చింది.
అని ఒక ఆలోచన వచ్చింది మీకు.
అంత పెద్ద పెద్ద హాస్పిటల్స్లలో చూయించుకున్నా కూడా క్యూర్ అవ్వని హెల్త్ ఈ 2 గ్లాసులతోని ఎలా అనేది నేను ఆశ్చర్యపోయాను.
డైలామాలో పడ్డారు.
ఫస్ట్ డే వెళ్ళాను, అఫ్రెష్ ఇచ్చారు.
ఓకే.
అంటే హాట్ వాటర్ ఉంటుంది, ఫస్ట్ అఫ్రెష్ ఇచ్చారు. ఒక 10 మినిట్స్ తర్వాత షేక్ ఇచ్చారు. అంటే అఫ్రెష్ అంటేనేమో టీ రీప్లేస్మెంట్ అనమాట, షేక్ ఏమో మన బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్.
అవును. ఓకే.
అది తీసుకున్న తర్వాత ఫస్ట్ కొంచెం తీసుకోవాలంటే ఇబ్బంది అనిపించింది, కానీ మెల్లి నెమ్మది నెమ్మదిగా తీసుకున్నాను.
ఓకే.
ఆ తర్వాత ఆ రోజు నాకు నేను గమనించింది ఏంటంటే, మామూలుగా నేను ఒక 2 ఇయర్స్ నుండి హెల్త్ ఇష్యూస్ గురించి చాలా సఫర్ అయ్యాను, మెయిన్ గర్భాశయ ఇన్ఫెక్షన్తోని.
అవును అవును. ఓకే.
అయితే దాని ప్రాబ్లం వల్ల నేను ఇబ్బందులు పడ్డాను. అసిడిటీ ప్రాబ్లం వచ్చేసి ఫుడ్ కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాను. ఆ టైంలో నాకు న్యూట్రిషన్ పరిచయం చేసింది స్వాతి మేడం. నేను అది తీసుకున్న రోజు, ఆ 2 గ్లాసులు తీసుకున్న రోజు ఆఫ్టర్నూన్ ఆటోమేటిక్గా నాకు ఆకలి అనేది తక్కువ అనిపించింది.
ఓకే.
అంటే డైలీ ఆకలి అయినప్పటికి కూడా తిన్న ఫుడ్లో, అంటే నార్మల్గా మనం తీసుకునే ఫుడ్ అంతా మంచి హెల్దీ ఫుడ్డే అని మనం అనుకుంటున్నాం, కానీ ప్రతిదీ పెస్టిసైడ్స్ ఉన్న ఫుడ్తోనే తీసుకుంటున్నాం కాబట్టి అందులో ఏమంత ఎనర్జీ అనేది ఏం లేకుండా పోయిందనే విషయం తెలుసుకున్నాను. ఆ 2 గ్లాసులు షేక్ ఆఫ్ తీసుకున్న రోజు నాకు చాలా ఒక 2 ఇయర్స్ తర్వాత మంచి నిద్ర పట్టింది.
ఓకే. ఓకే.
అంటే హ్యాపీ స్లీప్లోకి వెళ్ళిపోయాను నేను. ఆ రోజు నైట్ మంచి నిద్ర పట్టింది. సంథింగ్ ఇదేదో ఉంది, ఇందులో ఏదో ఉంది, వెళ్ళాలి. 60 కిలోమీటర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నప్పటికి కూడా నేను ఒక 4 డేస్ జర్నీ చేస్తూ సెంటర్కి వచ్చాను కరీంనగర్కి. వచ్చి తీసుకున్నాను. 4 డేస్లో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇందులోనే కంటిన్యూషన్ అవుతున్నాను. ఇప్పుడు నా హెల్త్ చాలా బాగా సెట్ అయింది. అంటే నా స్కిన్ కూడా ఇలా ఉండేది కాదు, చాలా డార్క్ కలర్ ఉండేదాన్ని. స్కిన్ ప్రోడక్ట్ కూడా లాంచ్ అయిన తర్వాత నేను యూజ్ చేస్తున్నాను. చాలా మంచి రిజల్ట్ ఉంది. స్కిన్ రిజల్ట్ బాగుంది. Outer nutrition and inner nutrition రెండు కూడా highlight.
Okay.
Thank you.
Swathi Rao గారి గురించి మీరు ఏం చెప్తారు? తన ఇన్స్ట్రక్షన్ ఎలా ఇచ్చేవారు?
స్వాతిరావు అంటే జన్మనిచ్చింది తల్లిదండ్రులైతే పునర్జన్మనిచ్చింది స్వాతి మేడం నాకు.
ఓకే.
తను ఎట్లా అంటే నాకనే కాదు అందరికీ ఒక మదర్ లాంటిది.
ఓకే.
ఒక మదర్ లాగా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే నాకు హార్ట్ టచింగ్ చాలా. స్వాతి మేడం అంటే నాకు ఎట్లా అంటే ఇక మదర్ తర్వాత ఒక మదర్ లాగా ఫుల్ ఇది అంటే ఏదైనా చేసే ఒక క్యాండిడేట్ అంటే కుదరదు అనే విషయం ఉండదు తన దగ్గర. నాలాంటి వాళ్ళకి చాలా మందికి హెల్ప్ చేస్తుంది. మంచి హెల్ప్ఫుల్ క్యాండిడేట్. ఎంతో మందికి ఆరోగ్యాల విషయంలో సహాయం చేయాలని న్యూట్రిషన్ సెంటర్ పెడుతుంది తను.
ఓకే.
అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you my coach, thank you nutrition family members, thank you మార్క్యూస్.
All the best Swathirao madam. చెప్పేది ఏంటంటే మా అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు. మా నాన్న పేరు నర్సయ్య, మా అమ్మ పేరు లక్ష్మి. కానీ ఇప్పుడు నాకు ఒక తల్లిలాగా చెప్పి నేను భావిస్తున్నాను. అంటే నా జీవితం లైఫ్లో చెప్పాలంటే నేను చాలా ఇబ్బంది పడ్డాను. మోషన్స్ పోవాలంటే చాలా కుండీలో కూర్చొని కూడా నేను లేవలేకపోతుంటే అంత ఇబ్బంది పడి నేను ఈ రోజు నేను జన్మనిచ్చిన మా స్వాతిరావు మేడం అని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా ఆరోగ్యాలు ఫీల్గా చెప్పాలంటే సంతోషంగా ఉన్నానని. Thank you madam, thank you madam, thank you madam.
All the best Swathirao madam. నేను 69 ఓల్డ్ డి రాజేశ్వరరావు. నాకు స్వాతి మేడం గారి నుంచి న్యూట్రిషన్ గురించి వారు ప్రథమంగా నాకు ఇంట్రడ్యూస్ చేసిండ్రు. నాకు బాగా నచ్చింది. హెల్త్ పరంగా అది ఎంతో యూజ్ అవుతుంది. నేను ఆ మేడంకు ఎంతో రుణపడి ఉన్నాం. ఇతరులకు కూడా ఈ మోటివేషన్ చేయాలని నా యొక్క తాపత్రయం. మేడం వారికి కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఎంతో మందికి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా దైవాన్ని ప్రార్థిస్తూ Swathirao, all the best Swathirao.
Thank you.
ఒక 6 నెలల క్రితం మేము చాలా అనారోగ్య సమస్యలతో బాధపడుతునే వాళ్ళము. అటువంటి క్రమంలో మాకు స్వాతిరావు మేడం పరిచయం కావడం, వాళ్ళ డైరెక్షన్ తోటి మేము ఫుడ్ తినడం అనేది కరెక్షన్ చేసుకొని మంచి వండర్ఫుల్ న్యూట్రిషన్ తీసుకొని మంచి ఆరోగ్యాన్ని తీసుకోగలిగినాం. ఇట్లా మాకు ఇంట్లో ఒక సిస్టర్ లాగా ఉండి ఆమె మా ఇంటి వరకు కూడా వచ్చి ఎన్నోసార్లుగా మాకు మంచి ఆరోగ్యపరంగా మంచి సూచనలు ఇచ్చి ఒక డయాబెటీస్తో ఉన్నటువంటి ఇబ్బందిని 400 450 ఉన్నటువంటి డయాబెటీస్ను ఒక 3 నెలల్లో 90 నుంచి 120 వరకు వచ్చే వరకు మాకు ఎంతో సహకారంతో ఆమె మాకు సహకరించారు. నిజంగా ఇలాంటి అధికమైన ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ స్వాతి మేడం గారు.
స్వాతి మేడం న్యూట్రిషన్ సెంటరు చాలా భారీ ఎత్తున ఏర్పాటు చేసినాం. మీ యొక్క ఈ సక్సెస్ అనేది 100% ఉండాలని మేము దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు ఎంతో మందికి హెల్ప్ చేసిర్రు. ఇట్లాంటి ఈ హెల్ప్ అనేటువంటిది, ఈ మంచితనమే ఇక్కడ దాకా వచ్చి ఇంత లీడ్ చేయగలిగింది. దాని వెనకాల మేము లైక్ ఏ పిల్లర్ లాగా మేము కూడా ఉంటాం, మీకు సపోర్ట్గా ఉంటాం. Wish you all the best.
Thank you, thank you.
All the best Swathirao.
Congratulations and all the best Swathirao.
Congratulations Swathirao madam.
Swathirao all the best.
All the best Swathirao.
Thank
Congratulations madam. All the best Swathirao madam.
All the best Swathirao madam గారికి.
The best Swathirao గారు.
All the best mummy. Thank you, thank you so much.
చూశారు కదా, Sairam nutrition and wellness centre నిర్వాహకురాలు స్వాతిరావు, అదేవిధంగా కస్టమర్ ఏం చెప్పారో. ఇంకెందుకు ఆలస్యం, కోర్టు చౌరస్తాలో ఉన్నటువంటి లైఫ్ లైన్ హాస్పిటల్ లైన్లో ఉన్నటువంటి ఈ న్యూట్రిషన్ వెల్నెస్ సెంటర్కి వచ్చేయండి. మీ ఆరోగ్యం విషయంలో ఎలాంటి అపోహలు వద్దు. అదేవిధంగా ఆహారం, అదేవిధంగా ఆరోగ్యం విషయంలో ఎలాంటి అపోహలు లేకుండా ఈ వెల్నెస్ సెంటర్కి వచ్చి స్వాతిరావు గారి సూచనలు పాటించినట్లయితే మీ భవిష్యత్తులో మీ ఆరోగ్యం పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండవచ్చు.